ఈరోజు రేవంత్ రెడ్డి గారు జీర్ణించుకోలేక దేశంలో కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టుకుపోయింది. కాంగ్రెస్ పార్టీ అడ్రస్ లేదు. ఐదు గ్యారంటీలు ఆరు గ్యారంటీలని ఇక్కడ కర్ణాటకలో ఇక్కడ తెలంగాణ అధికారంలోకి వచ్చి ప్రజల్ని మోసం చేసి ప్రజల్ని మోసం చేసి మళ్ళీ ప్రజల ముందుకు వచ్చి మాకు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, ఆరు గ్యారంటీలు ఇస్తామని మళ్ళా మోసం చేయడానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీని గ్రామ గ్రామాల నుంచి ఆరు గ్యారంటీలు ఇచ్చే వరకు నువ్వు మా గ్రామాల్లోకి రావద్దని తరిమి తరిమి కొట్టాలని గ్రామాల్లో ఉన్న ప్రతి అక్క చెల్లి అన్న తమ్ముల్ని కొడతా ఉన్నా. డీకే అరుణమ్మ ఈరోజు narendra modi గారి యొక్క ఆశీర్వాదంతో మహబూబ్ నగర్ పార్లమెంట్ లో గెలుస్తుందని ఈరోజు రేవంత్ రెడ్డి గారు కొత్త వేషం వేసిండ్రు. అరుణమ్మ గెలిస్తే నేను ముఖ్యమంత్రి పదవి నాకు పోతది అని. అయ్యా, అరుణమ్మ గెలిస్తే దేశం అభివృద్ధి చెందినట్లే పాలమూరు కూడా narendra modi గారి యొక్క ఆశీస్సులతో అభివృద్ధి చెందాలంటే పాలమూరులో పార్లమెంట్ సీటు కమలం గుర్తు గెలవాలి.
అరుణమ్మ హామీ మోదీ గ్యారంటీ.